ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి ఆయన పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా బాగా మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఎలా చేయాలనే దానిపై రోజు సమాలోచనలు చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా అధికారులతో వరుస సమీక్షలు నిర్వహిస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బాటలు వేస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారిపై ఇప్పటికే చాలామంది విమర్శలు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. గత వైసీపీ ప్రభుత్వంలో ఇవి అధికంగా ఉండేవి. అందుకని చాలామందిని అరెస్ట్ కూడా చేశారు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారిపై విమర్శలు చేసే వారి గురించి తాజాగా టాలీవుడ్ సీనియర్ హీరో Pawan Kalyan గారి అన్న మెగాస్టార్ చిరంజీవి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా తమ్ముడు ప్రజాసేవ కోసం కేవలం Janasena పార్టీని స్థాపించారు. ఈరోజు ప్రజల మన్ననలు పొంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ఉన్నారు. పలు శాఖలుగా మంత్రి కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. నా తమ్ముడు Pawan Kalyan గారితో పోటీ పడలేకే విమర్శలు చేస్తున్నారు చాలామంది. వాళ్ళకి నేను ఒకటే చెబుతున్నా అంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక సినిమాల విషయానికి వస్తే Pawan Kalyan గారు కూడా సినిమాలతో బిజీగా ఉన్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో తాను కంప్లీట్ చేసిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ఫుల్ ప్లాన్ వేశారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోగా రాబోయే రోజుల్లో మరిన్ని సినిమాలు నటించేందుకు Pawan Kalyan గారు కూడా ఓకే అనేశారట.